నమస్తే అందరికీ. ముందుగా నాకు ఎన్నో విలువలతో కూడిన విద్యాబుద్ధులు నేర్పిన మా గురువులందరికీ హ్యాపీ టీచర్స్ డే. అన్నీ బాగా జరిగింటే నేను ఈ టీచర్స్ డే ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్లో సెలబ్రేట్ చేసుకునేదాన్ని. బట్ పర్లేదు, ఇది ఒక ప్రైవేట్ స్కూల్లో చేసుకున్నాను. అంటే మ్, ఇవన్నీ కూడా ఆ స్కూల్లో పిల్లలు ఇచ్చిన గ్రీటింగ్ కార్డ్స్. ఏ ఒక్కటి పడేయకుండా వాళ్ళ మెసేజ్లు అన్నీ చదవాలని ఇంటికి ఎత్తుకొచ్చుకున్నా. ఎంత బాగున్నాయో అంటే, ఎస్, నాకు రిజల్ట్ వచ్చిన తర్వాత ఒక three days four days feel అయినా. తర్వాత నేను ఈ అంటే నా ప్రొఫెషనే నేను చేస్తున్నా కదా, వేరేది ఏం చేయట్లేదని మళ్ళీ రియలైజ్ అయ్యి, అంటే ఇంక రోజు నేను ఏం చేయాలనుకుంటున్నా అదే చేస్తున్నాను కాబట్టి నాకు అంత బాధ అనిపించలే. నా మార్క్స్ విన్న అందరూ కూడా ఓ బాగా వచ్చినాయి, నెక్స్ట్ టైం గట్టిగా ప్రయత్నించు, ఇప్పటి నుంచే స్టార్ట్ చేయ అంటున్నారు. నాకు అస్సలు కాదు, నేను చెయ్యను కూడా. ఏమో మళ్ళీ నోటిఫికేషన్ వచ్చి అప్పుడుండే ఇంట్రెస్ట్ బట్టి చేంజ్ అవ్వచ్చు. ఓకే, ఇంకా కష్టపడ.